లైఫ్, జీవితం అన్న విషయాన్ని నేను మీ ముందుకు ఉంచుతున్నాను. ఎందుకు అనంటే when there is no life nothing matters. ప్రేమ, దోమ, న్యాయం, అన్యాయం ఇవేవి కూడా బ్రతికి ఉండకపోతే, జీవితం లేకపోతే వీటి యొక్క మతలబు ఉండదు, వీటి యొక్క అసలు it's a non sense. కాబట్టి ముందు జీవితం, జీవితం ఉండాలి. దేవుడు ఏమంటున్నాడు అనంటే మనిషి బ్రతుకు కేవలము తిండి చేత కాదు, కేవలం తింటే నువ్వు బ్రతుకుతావు అని అనుకుండేవు. మీకు ఒక విషయం తెలుసో తెలీదో, మనం తిన్న మన మనము తిన్న వెంటనే మన శరీరంలో దాదాపు కొన్ని కోట్ల, లక్షలు కాదు, పోనీ లక్షలే పెట్టుకుందాంలేండి, కొన్ని లక్షల సెల్స్ అంటే కణాలు చచ్చిపోతాయి. మన మనం తిన్న తిండిని అరిగించడానికి చచ్చిపోతాయి. అంటే డెత్ అన్నది మన జీవితంలో ప్రతిరోజు సంభవించేటటువంటి అంశం. మనం ఏదో ఒకరోజు చచ్చిపోతాం అని కాదు. బైబిల్ అంటుంది ఆదికాండం మొదటి అధ్యాయంలో, ఈ పండు ఏ రోజైతే నువ్వు తింటావో ఆ రోజు నువ్వు చస్తూ చస్తావు అని చెప్తుంది. అంటే మువ్వత్తువా మూత్ అన్నటువంటి మాట వాడారు హిబ్రూ భాషలో. దానికి అర్థం ఏమిటి అని అంటే you shall continue to die అని అర్థం. సో ఒకానొక రోజు సంపూర్ణంగా చచ్చిపోతావు, కానీ నిజానికి ప్రతిరోజు చచ్చిపోతున్నావు. నువ్వు యాక్చువల్గా బ్రతుకుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ యాక్చువల్గా నువ్వు చచ్చిపోతున్నావు రోజు. Every day you are dying little by little, little by little, little by little. So నీ కణాలు రోజుకు అన్ని చచ్చిపోతున్నాయి, అన్ని లక్షల్లో చచ్చిపోతున్నాయి. కానీ నిజమైన బ్రతుకు నా మాటల్లో ఉంది అని దేవుని వాక్యం చెప్తున్నాడు. It's not just the bread that makes you you know that keeps you alive, but it is the word of God that comes out of his mouth. దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట మనిషిని జీవింపచేస్తుంది, బ్రతికిస్తుంది. కేవలం బ్రతికించటం కాదు, గౌరవంగా బ్రతికిస్తుంది, మనిషిగా బ్రతికిస్తుంది. ఆ బ్రతుకును గురించినటువంటి మాటలు, లేకపోతే మానవ జీవన ప్రమాణాలు గురించినటువంటి మాటలు కేవలము అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో మాత్రమే దొరుకుతాయి.